Mohanavani Telugu podcast YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను శివానంద లహరిలోని 77వ శ్లోకంతో భావంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు వాడ్రేవు ఉమాకామేశ్వరి. బుద్ధి స్థిరా భవితుమీశ్వర పాద పద్మా సక్తావధూర్విరహిణీవ సదా స్మరంతి సద్భావనా స్మరణ దర్శన కీర్తనాది సమ్మోహితైవ శివమంత్ర జపేన వింతే. పతిని ఎడబాసిన సతివలే శివధ్యానం చేయనట్టు నా బుద్ధి శివమంత్ర జపం వల్ల తన్మయత్వమును పొందినదై స్థిరత్వాన్ని పొందడానికి దేవా భవదీయ ధ్యాన ధారణ దర్శన కీర్తనాదులను గురించి చింతన చేస్తున్నది. నీ పాద పద్మాల నిలిచిన నా బుద్ధి నిలుచునే వేరొక నిలయమందు, నీ పాద చింతనా నిరతి నందిన చిత్త మన్య చింతాసక్తమగునే ఇంకా, నీ పదాబ్జ ధ్యాన నిశ్చల ధీవృత్తి అన్యపాద ధ్యానమందగలదే, సౌందర్య త్వత్పాద సందర్శన మనీష అన్యదర్శన మేళ అనుమతించు. ఈ శ్లోకాన్ని తెలుగులో రాసిన వారు నరసింహదేవర ఉమామహేశ్వర శాస్త్రి గారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.